బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. పురాతన ఇళ్లలో ఉన్న వారిని ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని అధికారులను ఆదేశించారు. వినాయక మండపాల సమీపంలో ఉన్న విద్యుత్ స్తంభాలు, ట్రాన్స్ఫార్మర్లతో భక్తులకు ప్రమాదం వాటిల్లకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని ట్రాన్స్కో సిబ్బందిని ఆదేశించారు. హైదరాబాద్ లో హైడ్రా, జీహెచ్ఎంసీ, ఎస్డీఆర్ఎఫ్, అగ్నిమాపక, పోలీస్ సిబ్బంది సమన్వయం చేసుకుంటూ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని సీఎం పేర్కొన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం భరత్ అందిస్తారు. భరత్, చెప్పండి, హైదరాబాద్ నగరంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాల నేపథ్యంలో అన్ని శాఖల అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి సూచించినట్టుగా తెలుస్తుంది. అయితే అక్కడ పరిస్థితి ఏంటి?
ఎందుకంటే మనకు నిన్నటి నుంచి చూసినట్టయితే గత నిన్న నైట్ 8 PM నుంచి కూడా భారీ ఎత్తున వర్షపాతం కూడా అటు హైదరాబాద్ తో పాటు ఇతర తెలంగాణలోని అన్ని జిల్లాల్లో కూడా నమోదైనట్టుగా అయితే మనం చూస్తూనే ఉన్నాము. అయితే ఈ నేపథ్యంలోనే దీనికి స్పందిస్తూ అటు సీఎం రేవంత్ రెడ్డి కూడా కొన్ని సూచనలు అయితే ఇవ్వడం జరిగింది. అటు ఎందుకంటే కంప్లీట్ గా తెలంగాణ రాష్ట్రాల్లో నలుమూలలు కూడా వర్ష స్థాయి కూడా భారీ ఎత్తున పడుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. దాంతో పాటు అధికారులు కూడా, అన్ని శాఖల అధికారులు కూడా సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా సూచించడం జరిగింది. అయితే దీంతో పాటు పురాతన ఇళ్లలో ఉండే వారిని కూడా అక్కడి నుంచి ఖాళీ చేపించి వీలైతే సురక్షితమైన ప్రాంతాలకు తరలించాలని చెప్పి అటు అధికారులకు చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. దీంతో పాటు వినాయక మండపాలలో వినాయక మండపాల చుట్టూ కూడా ఉన్న విద్యుత్ స్తంభాలు కానీ, అదేవిధంగా ట్రాన్స్ఫార్మర్లు కానీ ఏదైనా ఉన్నా ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అటువైపు వెళ్లకుండా వీలైతే ఇద్దరు పోలీస్ బందోబస్తు పెట్టండి, లేదంటే ఎవరైనా వాలంటీర్లను పెట్టి అటు వైపు వెళ్లకుండా చూసుకోవాలని చెప్పేసి క్లియర్ గా అటు జిహెచ్ఎంసీ సిబ్బంది, అదేవిధంగా హైడ్రా సిబ్బందికి, అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్డి అగ్నిమాపక సిబ్బందికి కూడా చెప్పినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కంప్లీట్ గా ఎటువంటి ఆంక్షలు విధిస్తున్నట్టుగా అయితే చెప్తూ కొన్ని ఆంక్షలు విధిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. అయితే లోతట్టులో ఉండే ప్రాంతాలను కూడా కొద్దిగా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉండాలి. ఎందుకంటే ఇది వినాయక చవితి నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ కూడా అటువైపు ఇటువైపు వెళ్లే ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు హడావిడిలో ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క సిబ్బంది అటు ఎన్డీఆర్ఎఫ్ కానీ, జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ, అగ్నిమాపక సిబ్బంది కానీ ఎక్కడికక్కడ అప్రమత్తంగా ఉండి చూస్తూ ఉండాలి, పర్యవేక్షిస్తూ ఉండాలని చెప్పి అయితే వాళ్ళకి చెప్పడం అయితే జరిగింది. ఎటువంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంటుంది అని చెప్పి కూడా తను క్లియర్ గా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే లోతట్టులో ఉండే ప్రాంతాల్లో ఉండే ప్రజలకు మాత్రం ఆ చుట్టుపక్కల ఏదైనా డ్రైనేజ్ సమస్య ఉన్నా, ఏదైనా లోతట్టు ప్రాంతాల్లో ఒకవేళ పురాతనమైన ఇల్లు కూలిపోయే అవకాశం ఉన్నా కూడా అటు ఎన్డీఆర్ఎఫ్ అదే విధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది వీలైనంత తొందరగా అక్కడి నుంచి తరలించి వేరే చోటికి వాళ్ళని పంపిస్తే కనుక క్షేమంగా ఉండే అవకాశం ఉంటుంది. ముందు దీనికి సంబంధించి ముందు జాగ్రత్తలు సంబంధించిన చర్యలు కూడా తీసుకోవాలని చెప్పి అటు సీరియస్ గా అయితే వీళ్ళ ప్రజలందరికీ అటు అధికారులకు అందరికీ కూడా సూచించినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఎప్పటికప్పుడు అటు నిల్వ ఉన్న నీటితో పాటు ఏదైనా చెత్త పరిశుద్ధ చెత్త చెదారం ఏదైనా ఉంటే కనుక దానికి సంబంధించి కూడా ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచాలి. ఎందుకంటే దాని వల్ల ఆరోగ్యాలు ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి కూడా సపరేట్ గా కొన్ని స్టాల్స్ కూడా మేము పెడతాము. వైద్య ఆరోగ్యానికి సంబంధించి ఏదైనా ఇష్యూస్, చిన్న చిన్న వైరల్ ఫీవర్ లాంటివి, ఏదైనా ఫిజికల్ గా ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక వీలైనంత తొందరగా మీరు ఆ డాక్టర్ ని సంప్రదించాలని చెప్తున్నారు. ఎందుకంటే వైరల్ ఫీవర్స్ ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి అది అంటు వ్యాధి లాగా ఒకరి నుంచి ఇంకొకరికి పాస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్రజలందరూ కూడా దీనిపైన దృష్టి పెట్టి అప్రమత్తంగా ఉండి వీలైనంత వరకు అటు హాస్పిటల్ కి వెళ్ళి టాబ్లెట్స్ యూజ్ చేయండి అని చెప్పి అయితే క్లియర్ గా అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే దీంతో పాటు అటు ప్రతి ఒక్కరికి కూడా క్లియర్ గా చెప్పడమే జరుగుతుంది. అవసరమైన చోట మాత్రం ఖచ్చితంగా అంటే ఎక్కడెక్కడైతే లోతట్టు ప్రాంతాలు, అదేవిధంగా ఇటు వినాయక మండపాల దగ్గర నియర్ బై లొకేషన్ లో ఉన్న ట్రాన్స్ఫారం లా ఉన్న చోట అయితే ఖచ్చితంగా వైద్య సిబ్బంది పెట్టాలి. ఎందుకంటే ఎర్తింగ్ ఉంటే ఛాన్స్ ఉంటుంది. అదేవిధంగా లోతట్టులో ఉండే ప్రాంతాలు కూడా బండి పైన అలా వెళ్లే వాళ్ళకు స్కిడ్ అయి పడే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. అండ్ అత్యవసరం అనుకుంటేనే బయటకు వెళ్ళండి. అంతేకాకుండా నవరాత్రుల సమయాలలో కూడా వర్షాలు కురిస్తే మాత్రం ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళొద్దు. ఎందుకంటే నవరాత్రులు ఉన్నాయన్న నేపథ్యంలో మీ చుట్టుపక్కల కూడా వినాయకులు ఉంటాయి కాబట్టి అక్కడ చూసుకోండి. కానీ ఏదైనా ఈ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఖైరతాబాద్ వినాయకుడు ఉంది, ఈ రోజు చూసినట్టయితే మనకు అక్కడ భారీ బందోబస్తు పోలీసులు పెట్టారు. ఇక్కడ వర్షం బీభత్సంగా వస్తున్నా కూడా ప్రజలు ఎవరు కూడా దాన్ని లెక్క చేయకుండా వస్తున్నారు. కాకపోతే కొద్ది వరకు అంటే వాళ్ళకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అక్కడ ఉన్న సిబ్బంది మొత్తం ఏర్పాటు చేస్తున్నా కూడా, ఎందుకంటే వాళ్ళు వచ్చే లైన్ లో టెంట్ లేకపోవడం వల్ల వర్షానికి తడుస్తున్నారు కాబట్టి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్న కమిటీ మెంబర్స్ కూడా అక్కడ కొన్ని వైద్య శిబిరాలు అందించడం జరిగింది. వీలైనంత వరకు ఎవరికైనా నర్వస్ గా ఉన్నా, కొద్ది వరకు ఫీవరిష్ గా ఉన్నా కూడా టాబ్లెట్ తీసుకొని వెళ్ళాలని చెప్పి కూడా అటు మైక్ లో అనౌన్స్ చేస్తున్నారు. అండ్ ప్రతి ఒక్కరికి అవేర్నెస్ అనేది క్రియేట్ చేస్తున్నారని చెప్పొచ్చు. లావణ్య,
భరత్, అయితే హైదరాబాద్ తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా వర్షాలు బాగా కురుస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే వినాయక మండపాలకు ఆటంకం కలిగే విధంగా విద్యుత్ కావచ్చు, అలాగే ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, అలాగే వీటికి ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు పోలీసులు?
ఖచ్చితంగా అంటే వినాయక మండపాలు అయితే ఖచ్చితంగా స్పెషల్ గా పర్యవేక్షిస్తున్నారని చెప్పొచ్చు. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ వినాయక మండపాలు పెట్టినప్పుడు ఆల్రెడీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఏ చోట్ల వినాయకులు పెడుతున్నారో వాళ్ళందరూ కూడా ఆ మండపానికి సంబంధించిన అందరూ కూడా ఎవరైతే కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టుకోవాలని చెప్పడం జరిగింది. ఎందుకంటే రేపు పొద్దున ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నా అధికారులను అక్కడికి పంపించారు. అగ్నిమాపక సిబ్బంది కానీ అదేవిధంగా జిహెచ్ఎంసీ సిబ్బంది కానీ ప్రతి ఒక్కరిని ఇమీడియట్లీ, ఎందుకంటే ఇన్ని క్యాల్కులేషన్ పరంగా ఇన్ని మండపాలు ఉన్నాయని తెలిస్తే వాళ్ళు కూడా జాగ్రత్త పడే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి కూడా అప్లికేషన్ పెట్టుకోవాలని అయితే అటు మండపాలకు సంబంధించిన యజమానులకు చెప్పడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఏది పెట్టినా కూడా మీ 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 దృష్టిలో అంటే మీ వరకు అయితే మీరు జాగ్రత్తగా ఉండే పద్ధతి ఫాలో అవ్వండి. ఏదైనా ఎమర్జెన్సీ ఉంది అంటే కనుక ఖచ్చితంగా మీకు అగ్నిమాపక సిబ్బంది ఫైర్ అయ్యే అవకాశం ఉంటే అగ్నిమాపక సిబ్బంది చెప్పండి. ఎక్కడైనా డ్రైనేజ్ లీకేజ్ ఉంటే కనుక ఖచ్చితంగా జిహెచ్ఎంసీ సిబ్బందికి అయితే చెప్పండి అని చెప్పడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి లోకల్ గా ఉండే లీడర్స్ అందరూ కూడా ప్రతి చోట వీక్షిస్తూ ఉండాలని చెప్పి కూడా అటు సిబ్బంది, అటు అధికారులతో పాటు అటు లోకల్ లీడర్స్ కూడా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి మండపాలు ఉన్న చోట్ల ఎక్కడైనా వాటర్ నిల్వ ఉన్నా కూడా వాటిని ఇమీడియట్లీ తొలగించేలాగా అక్కడ దానికి సంబంధించిన అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని, అంటే వినాయక చవితి దృష్టిలో పెట్టుకొని ఎక్కడికక్కడ డ్రైనేజ్ సమస్య కానీ అదేవిధంగా వాటర్ నిల్వ ఉన్న ప్లేసులు కానీ ఎవరికి ఎటువంటి ఆటంకాలు జరగకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే కొద్దిగా అంటే లోడ్ ఏదైనా రోడ్డు డ్యామేజ్ ఉన్నా కూడా దాన్ని వెంటనే మట్టి పోసి కానీ కొంచెం సిమెంట్ లాంటిది పోసి కానీ దాన్ని కంప్లీట్ గా పూర్తి చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు Lavanya.
Right, thank you Bharat.